నమస్తే గైస్, మనం అయితే పాతకుంట పండగకి అయితే వచ్చేసాం. ఇక్కడైతే అన్న వాళ్ళు అయితే ఎద్దునైతే తీసుకొని వచ్చారు. ఏ ఊరు, ఏమి ఎద్దు, ఎంత ఇప్పటిదాకా ఎక్కడన్నా పలకలు ఇచ్చిందా లేదా, ఎన్ని బోలతో ఉంది, మొత్తం అన్ననైతే తెలుసుకునేద్దాం. ఓనరు ఏం పేరు అన్న?
నా అమర్నాథ్.
అమర్నాథ్. ఏ ఊరు నుంచి వచ్చారు?
బాలెట్కి నేను బాలెట్.
రెడ్డి కండిగా. మాతమ్మ అని పలకను ఒకసారి చూడండి అన్న. దాన్ని డెకరేషన్ చేసేకి దానికి మొత్తం పలక ఖర్చు ఎంత అయిందన్న?
4000 అయినా.
ఈ ఒక్క పండక్కే 4000 అయింది.
పండగ కంటే ఆ పలక వరకు 4000.
అదే ఆ పలక చేసేదానికి 4000 అయింది. ఇంకా వ్యాన్ బాడుగులు అవి ఇవి మొత్తం ఒక 10,000 అయిపోద్ది మీకు ఒక పండగ చేయాలంటే. ఎద్దు పేరు ఏం పేరు అన్న?
రిపేర్ అంటే మనం ఏం పెట్టలా, కొత్తగానే రీసెంట్గా.
కొత్తగా పట్టారా లేకుంటే రీసెంట్ గా ఈ పండగల కోసమే కట్టారు? అమర్నాథ్ అన్న అయితే చెప్తున్నాడు, జల్లికట్టు కోసమే ఈ సంవత్సరం పండగల కోసమే అయితే ఎద్దునైతే పట్టాడంట. వాళ్ళైతే వాళ్ళ కులదేవుడు మాతమ్మ దాన్ని అయితే చూడండి ఒకసారి, ఆ పలకను కూడా చూడండి. 4000 ఇచ్చి డెకరేషన్ చేయించారంట వాళ్ళు. ఒకసారి చూడండి, సూపర్ గా ఉంది పలకైతే. అన్న, బాలరెడ్డి కండికి నుంచి మీరు వచ్చారు, పిల్లలు కూడా వచ్చారు, మినిమం మీకు ఖర్చు అవుతా ఉంటది. ఇప్పుడు పలక తీసుకొని బయటకు వచ్చినాక మీకు ఆనందం ఎట్టుంటది అన్న?
ఆనందం అంటే మాకు
ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఫీల్ అవుతుంది.
జల్లికట్టులో వదిలిన తర్వాత వెనక్కి వస్తే మీకు ఫుల్ ఆనందం.
మనం ఎంత ఖర్చు
దీనికి ఫ్యాన్స్ కూడా ఇప్పటికైతే ఇంకా పేరు పెట్టలేదు, ఇంక పేరు పెడతారు
అవును.
అన్న. ఇప్పుడు ఎన్ని బుల్తో ఉంది ఇది? దుక్కుల మీద ఉంది. అంటే దుక్కులు అంటే 6 బుల్లు అయిపోయింది.
6 పళ్ళు కళలు దాటేసా.
ఎక్కడ పట్టారన్న ఎద్దుని?
నేను గిరిదాన్ని పట్టాను, మళ్ళీ రీసెంట్గా అమ్మేశాను దీన్ని, మళ్ళీ పట్టాను.
ఏ మళ్ళీ వెళ్ళిన సొమ్ము కూడా మళ్ళీ నిన్ను కాదనుకో నీ కాడికే నీ దగ్గరికే వచ్చేసింది.
నా దగ్గరికి ఏమున్నాయా?
అప్పుడు ఎంత కాస్ట్కి ఇచ్చి పట్టారన్న మీరు?
45.
అప్పట్లో 45,000. ఇప్పుడు పర్ఫార్మెన్స్ ఇవి ఒక ఊర్లోనే వేసారా, ఇంకా ఏడనే వేసారా?
నా దగ్గర కావులు వరకు అది వేరే అన్న దగ్గర వేసాను.
నీ దగ్గరికి వచ్చిన కాడి నుంచి ఇప్పటిదాకా ఏడ పలకైతే ఇలా సూపర్ గా వెళ్తుంది. అది ఇప్పుడు జెండా గుడి వెరీ గుడ్. ఎద్దు అయితే ఇప్పుడు దాకా జెండాలు గాని ఆర్చిలు గాని నెమలీకలు గాని ఇచ్చింది అయితే ఎక్కడా లేదు. అన్న అయితే జల్లికట్టు పండగ కోసమే అయితే ఎద్దునైతే పట్టాడంట. ఒకసారి యూట్యూబ్ లో కూడా పెడతాను, మొత్తం చూసండి. అన్న వీడియోస్ కూడా నాకు సెండ్ చేశాడంటే నేను పెడతాను. ఇన్స్టా పేజ్ లో కూడా Journey with venky ఛానల్లో ప్రతి ఒక్కటి చూశాను. అన్న ఒకసారి ఇప్పుడు సేల్స్ కి వస్తారు దీన్ని, ఒకవేళ సేల్స్ కి వస్తే ఎక్కువ కాస్ట్ అడిగితే వదులుతారు అన్న ఎద్దుని?
వదలం ఇంకో
ఉంటే మీ ఇంటికాడే ఉండిపోవాలి కానీ ఎద్దునైతే వదలరు మీరు.
వదలం.
సూపర్ అన్న. వాళ్ళు చెప్పే మాట కూడా చూడండి, మేమైతే ఎద్దునైతే వదలమన్నా, మా ఇంటికాడే కూడా ఉంటే ఉండిపోని కానీ ఎద్దులైతే వదలము అన్నారు. ఒకసారి దీని పర్ఫార్మెన్స్ అయితే ఒకసారి ఇక్కడ చూసేయండి. మీరేమన్నా చెప్పాలనుకుంటున్నారా మీ ఎద్దు గురించి? అంటే
మా ఎద్దు గురించి అంటే చాలా బుద్ధి మంచిది, మనిషిని ఏమందో నమ్మితే మనిషిని ఏమందో, చాలా బాగుంటది, నమ్మకంగా ఉంటది. ఎంతమందిలో ఉన్నా పేరు పెట్టి పిలిస్తే గుమ్మనైపోతుంది. దీని పేరు మామూలు చిన్ను.
చిన్ను.
చిన్ను చిన్ను అని పిలిస్తే ఎక్కడైనా గుమ్మని పోతుంది.
అది మీరు చిన్ను చూడండి, చిన్ను అని పిలుస్తుంటే కూడా దానికి చెవులు వేసుకొని ఇలా వింటుంది. ఒకసారి దాన్ని చూడండి, చిన్ను చూడండి, నీట్ గా వింటుంది ఎద్దు కూడా. వాళ్ళైతే సూపర్ చూడండి, మినిమం 10,000 ఖర్చు పెట్టి వచ్చారంటే ఒకసారి అర్థం చేసుకోండి వాళ్ళకి ఈ పండగ అంటే ఎంత పిచ్చో. అలా మీరు ఎద్దులు వదలడమే కాకుండా ఎద్దులను పట్టడం కూడా చేస్తుంటారా అన్న? బుల్ ఫైటర్స్ కూడా మీరు, మీకు ఎద్దు ఉంది, అలానే పలకలు కూడా పడుతూ ఉంటారు. సూపర్ అన్న. సరే ఓకే, thanks అన్న.